హరి ఓం. ప్రియాత్మ స్వరూపులారా, భజగోవిందం నుండి తదుపరి శ్లోకం ఎనిమిదో శ్లోకం పంచుకుంటానండి, కొనసాగిస్తున్నాను. కాతే కాంతా కస్తే పుత్రః సంసారోదయమతీవ విచిత్ర కస్య త్వం కుత ఆయాతః కస్య త్వం కుత ఆయాతః తత్వం చింతయా తదిహ భ్రాతః భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే. ప్రారంభంలో ఓ మూర్ఖుడా అన్న జగదాచార్యులు ఎనిమిదో శ్లోకం దగ్గరికి వచ్చేసరికి భ్రాత, ఓ తమ్ముడా తెలుసుకో, కాతే కాంతా కస్తే పుత్ర, ఎవరు భార్య ఎవరు కొడుకెవరు, సంసారోదయం అతీవ విచిత్ర, ఈ సంసారం అంతా కూడాను ఆ గొప్ప విచిత్రం, విస్మయపరుస్తుంది, మాయలో పడేస్తుంది. కస్యత్వం ఎవరు నీవు, కుత ఆయాత ఎక్కడి నుంచి వచ్చావు, తల్లి గర్భంలోంచి బయటకు వచ్చావు, తల్లి గర్భంలోకి ఎలా వచ్చావు, ఆ ప్రాణం ఆ పిండం ఎక్కడి నుంచి వచ్చింది, ఆ సూక్ష్మ శరీరం ఆ కారణ శరీరం స్థూల దేహం ఎలా వచ్చిందో డాక్టర్ చెప్తాడు, సూక్ష్మదేహం ఎలా వచ్చిందో శాస్త్రం చెప్తుంది. కాబట్టి కస్యత్వం కుత ఆయాత తత్వం చింతయ తదిహ భ్రాత, ఇప్పుడన్నా తత్వాన్ని చింతన చెయ్యి, అప్పుడే మన యొక్క మోహం తగ్గుతుంది. అందుకే దీన్ని మోహముద్గరం. ఆలోచన చెయ్యి, అర్థం చేసుకునే ప్రయత్నం అన్నా చెయ్యకపోతే అసలు అయోమయం తప్ప భ్రాంతి తప్ప ఇంకేముంటుందండి. ఎంత మహాప్రేమ ఆచార్యులది. సాక్షాత్ శంకర శంకర అంటారు. కైలాసంలో ఆయన ఆ పార్వతీదేవికి రకరకాల శాస్త్రాలు బోధిస్తూ సంశయాలు తీరుస్తూ అవే పురాణాలుగా గ్రంథాలుగా మనకు అనుగ్రహిస్తూ, ఆయన్ని మించిన ఆత్మజ్ఞాని ఉన్నాడా? ఆయనకేం అవసరం? మానవ జన్మ ఎత్తి భగీంద్ర వ్యాధితో బాధపడుతూ శిష్యుల్ని సమీకరించి ఆసేతు హిమాచలం కాలినడకన నడిచి మనందరికీ చెప్పవలసిన అవసరం ఏముందండి? అది మహర్షుల ప్రేమ, అది మహాత్ముల ప్రేమ, అది దేవుడి ప్రేమ. కాబట్టి సత్యాన్ని బోధించడం ఎవ్వరికీ తప్పు కానే కాదండి. అది లౌకిక జీవితం గురించినదైనా సరే సత్యం ఎప్పుడు సత్యమే. భ్రమని దాటించేది ఆ జ్ఞానం ఎప్పుడూ సత్యమే. దాన్ని బోధించడానికి తిట్టుకుంటున్నారు, తిడుతున్నారు. అయ్యలారా మీకు నమస్కారం, మీ తిట్లు మీ విమర్శలు మీకే చెందుతాయి. కానీ సన్మార్గంలో పయనించాలని, సద్బుద్ధిని సమీకరించుకోవాలని కోరుకునే నా తోటి సామాన్యులందరికీ నేనెంతో ప్రేమగా, ఎంతో కృతజ్ఞతలతో నాకు తెలిసిన నా ఈ అల్పజ్ఞానాన్ని నా అపార ప్రేమతో కలగలిపి మీతో పంచుకుండే ప్రయత్నం చేస్తున్నానండి. నా ఈ వీడియోల కంటెంట్ మీకు నచ్చితే please like, share and recommend my channel to others and subscribe it. Please support Amma Odi Matha Ananthananda to spread the truth, either spying or spirituality. Thank you for watching.